హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. గాజువాకలో, వైజాగ్లో చూడవలసిన వినాయకులు అయితే వీడియో అయితే ఉందండి. నెక్స్ట్ ఏంటంటే తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత సింహాచలం అనేది మీలో అందరూ వెళ్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోద్దండి. మేమైతే తిరుపతి అయితే వెళ్ళొచ్చామండి. తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత మేము సింహాచలం వెళ్ళదని చెప్తే సింహాచలం కూడా వెళ్ళామండి. అందుకే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమన్నాను. చాలా బాగుందండి వీడియో అయితే. సింహాచలం వచ్చామండి. పైకి అయితే వచ్చిన వెంటనే దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఖాళీగా ఉందండి. మేము మధ్యాహ్నం అయితే వచ్చాము. దర్శనం అయితే అయిపోయింది చక్కగా. మా హస్బెండ్ అయితే దర్శనం అయిపోయింది తర్వాత సింహాచలం వచ్చి పులిహోర తినకుండా ఉంటాం ఏంటండి, పులిహోర తీసుకొచ్చారండి ప్రసాదము. ఇంకా మాటల్లో చెప్పలేమండి, దేవుడి ప్రసాదానికి అయితే అంత టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది, చాలా బాగుంది. సింహాచలం మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే రష్గా ఉందనుకుంటే మధ్యాహ్నం నుంచి అయితే వెళ్ళండి, చాలా ఖాళీగా ఉంది. దర్శనం కూడా చాలా తొందరగా అనేది అయిపోతుంది. ఇంకైతే ఇక్కడ పులిహోర అయితే లాగించేస్తున్నామండి నేను మా హస్బెండ్. నేను మా హస్బెండ్ అయితే మళ్ళీ రెండో ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి, టేస్ట్ బాగుందని చెప్పేసి. అదే వీడియోలో చెప్తున్నాను మీకు. ఇక్కడ ఏంటంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంక వీడియో అయితే మీకు అంతగా చూడడం బాగోదు కదని చెప్పేసి. దర్శనం అయిపోయిన తర్వాత మనం పులిహోర తినేస్తాం కదండి. నెక్స్ట్ చేతి హ్యాండ్ వాష్ కూడా ఇక్కడ షింక్ అనేది ఉంటుంది. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక శివాలయం అయితే ఉంటుందని చూసారు కదా, కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అండి. ఇంక శివాలయంలోకి వెళ్ళి కూడా దర్శనం అయితే చేసేసుకున్నాము. కానీ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. నిజంగా దేవుడి గుడికి వెళ్ళా, ఇంట్లో దేవుడికి దీపం పెట్టుకున్న మనసు అన్నది ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది. క్లైమేట్ కూడా సూపర్గా ఉందండి, చాలా బాగుంది ప్రశాంతంగా. ఒక దేవుడి దగ్గర అయితే ఒక 15 నిమిషాలు అయితే అలా నిల్చున్నామండి, అంత ఖాళీగా ఉంది. ఇక్కడైతే కొన్ని ఫొటోసు మీకోసమని కొన్ని వీడియోస్ కూడా తీసానండి. నెక్స్ట్ ఇక్కడ కోలాటం అవి కూడా జరుగుతున్నాయి, ఇంకా స్టార్ట్ అవుతాయి 6కి అలా. అని వాళ్ళందరూ వచ్చి చూసారు కదా ఎలాగైతే రెడీ అవుతున్నారు కోలాటానికి. అది మేము ఎక్కువ ఇప్పుడు సింహాచలం వెళ్ళినా మధ్యాహ్నం నుంచి అయితే వెళ్తున్నామండి. చాలా ఖాళీగా ఉంటుంది, ప్రశాంతంగా దర్శనం కూడా చేసుకోవచ్చు. స్వామివారి రథం అండి. సింహాచలం గిరి ప్రదక్షిణకి మీలో ఎందరు వెళ్ళారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను రీసెంట్గా ఈ ఇయర్ అయితే వెళ్ళానండి, చాలా బాగా అనిపించింది. కానీ కాళ్ళ నొప్పులు కూడా ఎక్కువగా వచ్చాయి. దర్శనం అయితే చాలా చాలా బాగా అయిపోయింది మాకు. మన వీడియోస్ అయితే 99% సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారండి. మన వీడియోస్ చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలా సపోర్ట్ చేస్తుండండి. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. మన వీడియోస్ ఏ ఊరు నుంచి చూస్తాను కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే మన వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయని మనకు తెలుస్తుంది. ఇక్కడ కొబ్బరికాయలు కూడా చూసారు కదా, మనకి రేట్లు కూడా ఇక్కడ రాసి పెట్టారండి దేవస్థానం వాళ్ళైతే. ఇక్కడ సంపంగి పూలు చాలా బాగుంటాయండి, సింహాచలంలో ఫేమస్. మంచి స్మెల్ అయితే వస్తాయండి, చాలా బాగుంటాయి ఫ్రెష్గాన.
చూసారు కదా ఇలాగా ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, పచ్చని చెట్టులు మధ్యలో కొండలో మనం ఇలా వెళ్ళిపోతే మనకి దేవస్థానం బస్సులు కూడా ఉంటాయండి. పైనుంచి కొండ పైనుంచి కొండ కిందకి అనేది. ఇప్పుడు అయితే బస్ స్టాప్కి అయితే వెళ్తున్నామండి బస్ కోసం అనేది. మేము బస్కి అయితే వచ్చాము. ఈ వీడియో అయితే 2 రోజులు తీసిందండి, ఒక రోజు అయితే కాదు. మనకి ఆర్టీసీ బస్సులు కూడా ఉంటాయి, లేదా మనకి దేవస్థానం బస్సులు కూడా ఉంటాయండి. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది కొత్తగా అనేది. ఇక్కడ మేమైతే దేవస్థానం బస్సుకి అయితే వెళ్తున్నాము. టికెట్ కూడా మనకి చాలా తక్కువేనండి. దేవస్థానం బస్కి అయితే 15 రూపాయలు ఎంత అనుకుంటున్నాం. మీకు వీడియో అనేది ఉండదు, టికెట్ ఎంత అనేది చూపిస్తాను. బస్ కూడా ఖాళీగా ఉంది, బస్ అయితే ఎక్కేసామండి. అంతే, మనిషికి అయితే 15 రూపాయలు అండి, ఇద్దరికి 30 రూపాయలు. చూసారు కదా, ఇలా బస్సులో వెళ్తున్నప్పుడు సూపర్గా ఉంది. వీడియో తీసాను. కొండ అనేది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నడిచి వెళ్ళాలనుకున్న వెళ్ళొచ్చండి, మెట్ల మార్గం అయితే ఉంటుంది. లేదంటే మనకి బస్సులు, ఆటోలు, సుమోస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. చూసారు కదా, కొండపైన కూడా మనకి రూమ్స్ అవన్నీ దొరుకుతాయండి. ఉండాలనుకున్న ఉండొచ్చు, ఏ ఊరు నుంచి అని వచ్చి. చూసారు కదా, మనకి కిందని మనకి సిటీ అంత బాగా కనిపిస్తుందా కొండపై నుంచి కిందకి అనేది. మీకు మెట్ల మార్గం అని చెప్పాను కదా, చూసారు ఇక్కడ కిందని గుడి ఉంటుంది కదా, గుడి దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవడం అండి మెట్ల మార్గం అయితే. చూసారు కదా, ఆ పక్కన మెట్లు అయితే ఉన్నాయి కదా, అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం కొండపైకి అయితే వెళ్ళిపోతాం నడిచి వెళ్ళాలనుకున్న వాళ్ళైతే. ఇక్కడ ఆటోలు అన్నీ చూసారు కదా, క్లైమేట్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ మనకి ఇప్పుడు బాగా ఫేమస్ అయింది కదా గాజువాకలో బెల్లం వినాయకుడి దగ్గరికి అయితే వస్తామండి. ఈ వీడియో 2 రోజులు అయితే తీసి నేను చెప్పాను కదా, ఒక్క రోజే అయితే పెడుతున్నాను మొత్తం వీడియో అనేది. బెల్లం వినాయకుడిని చూడడానికి అయితే వచ్చేసామండి. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది, కానీ దర్శనం అనేది చాలా తొందరగా అయిపోయింది. పిల్లలు ఆడుకోవడానికి ఎగ్జిబిషను అన్నీ ఉన్నాయండి మనకి, చిరుతిళ్ళు, బొమ్మలు అన్నీ A to Z మనకి అన్ని ఐటమ్స్ ఉన్నాయి. చాలా బాగుందండి. మెయిన్ వినాయకుడు అయితే నాకు చాలా బాగా నచ్చుతారండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా టికెటేనండి, మనకి టికెట్ వచ్చి ఇది కూడా 30 రూపీస్ అండి మనిషికి అయితే దర్శనానికి. చూసారు కదా, ఇలాగా టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ తీసుకుని అలా మనం లైన్లోకి అనేది వెళ్ళిపోవాలి. ఇంత క్రౌడ్ ఉంది, ఎంతసేపు పడుతుంది ఏమనుకున్నాం, కానీ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం అయితే అయిపోయింది.
ఇప్పుడు చూడండి, బెల్లం వినాయకుడిని అయితే మీకు చూపిస్తున్నాను. మీ అందరూ కూడా దండం పెట్టేసుకోండి. ఇంకా మన గాజువాక వైజాగ్లో ఉండేవాళ్ళు, అనకాపల్లి ఉండేవాళ్ళు వెళ్ళలేదనుకుంటే తప్పకుండా వెళ్ళండి. మనకి 21 డేస్ అయితే ఉంటుందని చెప్పేసి అన్నారు. చూసారు కదా ఎంత బాగున్నదో దేవుడు అయితే సూపర్గా ఉందండి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడ కూడా క్రౌడ్ చూసారు కదా, ఫొటోస్ అవన్నీ కూడా తీయించుకోవచ్చండి, తీయించుకోవాలనుకుంటే. చాలా బాగుందండి. 10,000 టన్నులు ఎంత బెల్లం అటండి, మహారాష్ట్ర నుంచి అయితే తీసుకొచ్చారట. బెల్లం కూడా మనకి కరగదండి, అంటే కవర్ ప్యాకింగ్ ఏదో చేశారు సంథింగ్. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జిబిషన్ అని చెప్పాను కదా, ఇలా మనకి ఐస్ క్రీమ్స్ అన్నీ ఎటు చిరుతిళ్ళు అన్నీ మనకు ఉంటున్నాయి. టెంపర్ గ్లాసులు అయితే వేస్తున్నారు, పిల్లలకి బొమ్మలు అన్నీ. ఇంకా చూసారు, ఇదైతే బియ్యపు గింజలపై కీ చైన్లు చెక్కుతారటండి, పేర్లు రాస్తారట. మనకి ఏ నేమ్స్ చెప్తా నేమ్స్ అనేది బాగుంది కదా, కొత్తగా అనిపించింది నాకైతే. ఇక్కడ పిల్లలకి నెక్ సెట్స్, పెద్దవాళ్ళకి నల్లపూసలు, బొమ్మలు, పిల్లలకి బొమ్మలు అన్నీ ఉన్నాయండి. చక్కగా ఇలా చూసుకొని మనం ఈవినింగ్ వెళ్తే బాగుంటుంది, కొంతసేపు టైం అనేది స్పెండ్ చేయొచ్చు. పిల్లలు ఏమైనా ఎగ్జిబిషన్లో ఎక్కించాలన్నా ఎక్కవచ్చు. చెప్పులు కూడా మనకి ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయండి. చూసారు కదా, పిల్లలకి చెప్పులు, పెద్దవాళ్ళకి ఇంకా అన్ని ఐటమ్స్ మనకు దొరుకుతున్నాయి. బెలూన్స్ ఇవన్నీని చాలా బాగా అనిపించిందండి, సూపర్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చిందండి బెల్లం వినాయకుడు అనేది. ఇక్కడ మనకి చాక్లెట్స్ కూడా దొరుకుతున్నాయండి, సర్బత్తులు చెప్పాను కదా, స్టాల్స్ కూడా ఉన్నాయి మనకి, చిరుతిళ్ళు స్టాల్స్ అయితే ఇలాగా. పల్లీలు కూడా అమ్ముతున్నారు. ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్, మనకి ఆలు టిక్కీస్ అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి మనకి. చూసారు కదా, చాలా పెద్ద జాయింట్ వీల్ అయితే. పిల్లలైతే ఎక్కలేరండి, పెద్దవాళ్ళు అయితే ఎక్కొచ్చు. ఇక్కడ ఏంటంటే కన్ఫామ్గా గిఫ్ట్ అట, ఏదో కాన్సెప్ట్, కానీ మేమైతే ఆడలేదండి. ఇలా జస్ట్ వీడియో అయితే తీసాను మీకోసం అని చెప్పేసి, మన యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా చూపించాలి కదా వీడియో అయితే. నెక్స్ట్ మనము బయటకు వచ్చేసినప్పుడు ఇలా ఒక వినాయకుడు కూడా ఉన్నారండి. ఇది కూడా చాలా బాగుంది కదా, శివుడు రూపంతో అయితే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇది మనకి గాజువాక వినాయకుడు అని చెప్పాను కదండి, శ్రీనగరం. ఇది కూడా చాలా బాగుందండి వినాయకుడు అనేది.
అందుకే మిమ్మల్ని వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమన్నాను. ఇన్ని వినాయకులు మీరు వెళ్ళకపోయినా మన ఛానల్ ద్వారా మీరు అందరూ చూసి దండం పెట్టుకుంటారు కదా అని చెప్పేసి. నెక్స్ట్ ఈ వినాయకుడి దర్శనం అయిపోయిన వెంటనే మనకి చాక్లెట్ వినాయకుడు కూడా ఉన్నారండి. చూసారు కదా, అయోధ్య రాముడు వారి విగ్రహ దర్శనానికి చాక్లెట్తో తయారు చేశారటండి మనకి ఇది. ఇది కూడా చాలా బాగుంది. కానీ మేమైతే వెళ్ళలేదండి, టైం కూడా అయిపోతుందని చెప్పేసి ఇంకైతే వెళ్ళలేదు. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ ఇవన్నీ అయితే తీసుకున్నారు. నెక్స్ట్ మనకి వైజాగ్లో ఎంబీపీలో పెట్టారు కదండి అయోధ్య రామ మందిరం అయితే సెట్టింగ్ అనేది. ఇప్పుడైతే అక్కడికి వచ్చామండి. ఇక్కడ కూడా మనకి A to Z items అన్నీ ఉన్నాయండి. గాజులు, పిల్లలకి ఫ్రాక్స్, మాడుగుల హల్వా కూడా ఉందండి. మాడుగుల హల్వా అంటే మీలో అందరికీ ఇష్టం, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాడుగుల హల్వా, బ్యాంగిల్స్, ఇలా బెడ్షీట్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ కూడా. చూసారు కదా, ఇది కూడా కొంచెం క్రౌడ్ అనేది తక్కువే ఉంది వెళ్ళిన రోజు అయితే. ఏ వస్తువైనా 20 రూపీస్ అట. వెంటనే మనం ఇది ఏంటంటే ఆదివాసి హెయిర్ ఆయిల్ అండి. ఇప్పుడు ఎక్కువగా మనకి టీవీలో అక్కడ చూపిస్తున్నారు కదా, మనకి అయోధ్య రామ మందిరం సెట్టింగ్ అంటే ఫ్రంట్కి అయితే ఇలా ఉంటుందండి లుక్ అనేది. మనం లోపలికైతే వెళ్ళిపోదాము. ఇది కూడా 20 రూపీస్ అండి టికెట్ అయితే మనకి దర్శనానికి. గాజువాక వినాయకుడి దగ్గరికి అయితే 50 రూపీస్ టికెట్. ఇప్పుడు మనం లోపలికి దర్శనానికి కూడా ఇది కూడా చాలా ఖాళీగా ఉందండి, మరి ఎక్కువగా జనం అయితే లేరండి. మేము వెళ్ళిన రోజు ఏంటంటే లైట్గా వర్షం కూడా పడ్డది. ఇక 20 రూపీస్ టికెట్. ఇది కూడా మనకు చాలా తొందరగానే దర్శనం అనేది అయిపోయింది. మనకి ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి వినాయకుడు అనేది. మనకి బ్లూ కలర్లో దర్శనం ఇస్తారండి వినాయకుడు అయితే. చూస్తారు కదా, అబ్బా రెండు కళ్ళు సరిపోవట్లేదండి. చాలా చాలా బాగుంది. నాకు బెల్లం వినాయకుడు, ఈ వినాయకుడు అనేది బాగా నచ్చిందండి. చాలా బాగుంది. చూసారు కదా, ఇంకా ప్రతి ఒక్కరు ఫోన్ అయితే వదలట్లేదండి. వీడియోస్, ఫొటోస్ ఇప్పుడు మనం ఎలా తీసుకుంటున్నాం వాళ్ళు అంతే కదండి. చాలా బాగుంది. సెట్టింగ్ కూడా సూపర్గా ఉందండి మనకి అంతనా. చూసారు కదా, ఫొటోస్ అయితే ఎలా తీసుకుంటున్నారో. మీకు దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను వీలైతే నాకు. హైట్ చూడు సార్, ఎంత హైట్ అనేది ఉందో పైకి అనేది.
మంచిగా లైటింగ్ కూడా కరెక్ట్గా సెట్ అయిందండి దీనికి, అంత బాగుంది. మీ అందరూ కూడా దండం పెట్టేసుకోండి. చూసారు కదా, బాగుంది కదా వినాయకుడు అయితే సూపర్గా ఉంది. మనకి చూడవలసింది మెయిన్ గాజువాకలో రెండు వినాయకులు, మూడు వినాయకులు అండి. చాక్లెట్ వినాయకుడు, శ్రీనగర్ దగ్గర అవే రెండు, నెక్స్ట్ బెల్ల వినాయకుడు, వైజాగ్లో కూడా దొండపత్తి ఒకటి, ఇది ఒకటి అండి. సూపర్గా ఉన్నాయి నాలుగు అయితే. మీరు ఇప్పటి వరకు రాకపోతే ఎవరైనా వెళ్ళండి, చూడండి, సూపర్గా ఉంది. మళ్ళీ మనం బయటకు అనేది చెప్పులు అనేది ఇక్కడ పెట్టేసుకోవాలి స్టాండ్లోని. ఇక్కడ ప్రసాదం కూడా అమ్ముతున్నారండి మనకి, పులిహోర, చక్కెర పొంగరు, లడ్డు, స్వామివారి ప్రసాదం అయితే అమ్ముతున్నారు ఇక్కడ. ఈ నాలుగు వినాయకులు అయితే చాలా బాగున్నాయండి. ఇలా మనం బయటకు వచ్చేసిన తర్వాత వెళ్ళిపోతున్నాం అనుకున్నప్పుడు వెళ్ళిపోతున్నప్పుడు ఇలా ఇక్కడైతే ఇది ఉందండి, రామబాణం వేసినట్టు సూపర్గా ఉంది. ఇది కూడా సెట్టింగ్ అనేది చాలా బాగున్నారు. చూసారు కదా దేవుడైతే. నెక్స్ట్ ఇక్కడి నుంచి అయితే మనం బాయ్ బాయ్ చెప్పేస్తామండి. చెప్పేసి దొండపత్తి వినాయకుని కూడా మీకు చూపిస్తాను. దొండపత్తి వినాయకుడు కూడా చాలా బాగున్నారండి, కూర్చొని అయితే ఉన్నారు. లైటింగ్ చూసారు కదా దొండపత్తి అయితే, ఇది కూడా లైటింగ్ ఎక్కువ ఉంది. మనకి వర్షం పడ్డం వల్ల ఏంటంటే షాప్స్ అవి లేవండి. అది మేము వెళ్ళినప్పుడు నైట్ 9:30 అలా అయింది. మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అయితే వెళ్ళాము ఫ్రెష్ అప్ అయ్యి. లేదంటే మనకి ఇక్కడ కూడా చాలా షాప్స్ అయితే అన్నీ ఉంటాయండి, చిరుతిళ్ళు అన్నీ. చూసారు కదా వినాయకుడు కూర్చొని చాలా బాగుంది ఇది కూడా. ఈ వినాయకుడు ఏంటేంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇక్కడ కూడా దండం పెట్టేసుకోండి. చాలా బాగున్నారు వినాయకుడు అయితే. అదే మనం ఈవినింగ్ అలా వస్తే అస్సలు ఖాళీ ఉండదండి, చాలా రష్ అనేది ఉంటుంది. మనం నైట్ 9:30 తర్వాత వస్తే ఖాళీగా అయితే ఉంది మాకైతే. చాలా బాగా అనిపించేది. ఇది కూడా చాలా హైట్ అండి, బాగుంది డెకరేషన్ అదిని, సూపర్గా అయితే ఉంది. నెక్స్ట్ మనం బయటకు వచ్చేసిన తర్వాత అంటే వస్తుంటప్పుడు మనకి ఇది ఒక వినాయకుడు అయితే కనిపించారండి. ఇది కూడా బాగుందని చెప్పేసి వీడియో అయితే తీస్తాను. జస్ట్ ఇది చిన్నదే ఉంటుంది, మరి ఎక్కువగా అయితే ఉండదు. చాలా బాగుంది కదా సెట్టింగ్ అయితే, ఇది కూడా సూపర్గా అనిపించింది నాకైతే. Okay friends, bye bye.